భువనగిరి కోటపై జెండా ఎగరవేసేందుకు పార్టీలన్నీ పోటీ పడుతున్నాయి. నియోజకవర్గాన్ని కైవసం చేసుకునేందుకు పావులు కదుపుతున్నాయి. గులాబీ.
ఈసారి భువనగిరి అసెంబ్లీ ఎన్నికల్లో సమాజ్వాదీ పార్టీ ఎంటర్ కానుంది. విద్యావంతుడు, సామాజిక ఉద్యమకారుడు బెల్లి చంద్రశేఖర్ యాదవ్ ఆ పార్టీ నుంచి పోటీ చేయడానికి సిద్ధమవుతున్నారు. భువనగిరి కేంద్రంగా ప్రారంభమైన తెలంగాణ మలిదశ ఉద్యమంలో స్వయానా మేనత్త అయిన తెలంగాణ గానకోకిల బెల్లి లలిత కొంగు పట్టుకొని ఉద్యమ పాఠాలు నేర్చుకున్నాడు బెల్లి చంద్రశేఖర్. ప్రజా సంఘాలతో కలిసి ఊరూరా తెలంగాణ ఆకాంక్ష అగ్గి రాజేశాడు. తెలంగాణ సాధనలో తన వంతు పాత్ర పోషించాడు. జనాభా దామాషా ప్రకారం రాజకీయ అధికారం దక్కాలన్న పార్టీ సిద్ధాంతానికి ఆకర్షితుడై సమాజ్వాదీ పార్టీ జాతీయ అధ్యక్షులు అఖిలేష్ యాదవ్ చేతుల మీదుగా పార్టీ కండువా కప్పుకున్నారు. తెలంగాణలో సామాజిక న్యాయం సాధన కార్యరూపం దాల్చాలి అంటే సమాజ్వాదీ పార్టీనే గెలిపించాలని కోరుతున్నాడు. బడుగు బలహీన వర్గాల రాజకీయ, ఆర్థిక, సామాజిక అభివృద్ధే లక్ష్యంగా పనిచేస్తానంటున్నాడు.
నూతన సమాజం మార్పు కోరుకునే విధంగా నాయకత్వాన్ని తయారు చేసుకుంటున్నాం. రెండు వేల పంతొమ్మిది ఎలక్షన్లో సమాజ్వాదీ పార్టీ అన్ని స్థానాల్లో పోటీ చేస్తుంది. ముఖ్యంగా నల్గొండ జిల్లాలో, ఉమ్మడి నల్గొండ జిల్లా, ఇక్కడ యాదాద్రి భువనగిరి జిల్లా, సూర్యాపేట జిల్లాలో కూడా మా సమాజ్వాదీ పార్టీ తరఫున మేము ఎమ్మెల్యే, ఎంపీ అభ్యర్థులను ఖచ్చితంగా నిలబెడతాం. జనాభా దామాషా ప్రకారం అందరికీ సమానమైన వాటా, హక్కులు, అధికారం, అభివృద్ధిలో వాటా దక్కాలని చెప్పి నినదిస్తూనే ఈ సమాజ్వాదీ పార్టీ జెండాని ఈ ఆధిపత్య వర్గాల కంచుకోటలో సామాన్యుడి విజయకేతనం ఎగురుతుంది.
భువనగిరి అసెంబ్లీ బరిలో ఎందరు పోటీ చేసినా.